నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను పులావ్స్కి, ఫ్రైడ్ రైస్కి, పుల్కాస్కి సూట్ అయ్యే మంచి chicken fry ఒకటి చేసి చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. chicken fry కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత chicken వేసేసుకోవాలండి. ఇది వన్ కేజీ chicken అండి. డైరెక్ట్గా ఆయిల్లో chicken వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించాలండి. చూడండి, ఇందులో వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. ఇంకిపోయే వరకు మనం వేయించాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇది వాటర్ కదండి, ఆయిల్. ఇది కేజీ చికెన్కి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక పావు కేజీ వరకు యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగే వరకు వేయించుకోవాలండి. అలాగే ఇందులో రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా చీల్చి వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. చూడండి, ఉల్లిపాయలు కూడా దగ్గర పడిపోయినాయి, వేగిపోయినాయి మాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కసూరి మేతి, కొంచెం టేస్టింగ్ సాల్ట్ అండి. అస్తమానం తినకూడదు కానీ ఎప్పుడన్నా ఒకసారి తినచ్చు, పర్వాలేదు. టేస్టింగ్ సాల్ట్ని కూడా యాడ్ చేయండి. బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వేయించండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. పెరుగంతా మెల్ట్ అయ్యి ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మీరు కారం ఎంత తింటానంటే ఆ రుచికి సరిపడా కారం వేసుకోండి. ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫస్ట్ వేయలేదండి, లాస్ట్ వేసాను. ఈ ఫ్రైకి అలాగే వేయాలి. అందరూ చికెన్ ఫ్రైకి ఫస్ట్ వేసేస్తారు కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనికి మాత్రం లాస్ట్లో వేస్తారు. లాస్ట్ దించేసే ఒక టెన్ మినిట్స్ ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ గరం మసాలా ఇది కూడా వేసి మిక్స్ చేసేసుకోండి. ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా వేయించుకోవాలండి.
ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. ఆయిల్ తేలిపోతుంది చూసారా? chicken fry రెడీ అయిపోయినట్టే. మీకు రోస్ట్గా కావాలనుకుంటే ఇంకొంచెం ఫ్రై చేసుకోవచ్చు, లేదు మాకు ఈ థిక్నెస్ సరిపోతుంది అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు వేసి మిక్స్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. chicken fry రెడీ అయిపోయింది.
రెడీ అయిపోయిందండి కొత్త విధానంలో chicken fry. ఇది పులావ్స్కి, ఫ్రైడ్ రైస్కి సూట్ అవుతుంది. పప్పుచారులో కూడా తినచ్చు, చాలా బాగుంటుంది.
ఈ చికెన్ ఫ్రైని అయితే ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.